హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ram Seethakanth phone నుండి రామలక్ష్మికి ఫోన్ చేస్తాడు. రామలక్ష్మి ఫోన్ చూస్తుంది. ఏంటి సీతాకాంత్ గారి ఫోన్ నుండి కాల్ వస్తుంది, ఈ ఫోన్ ఎత్తనా వద్దా, ఎత్తకపోతే రామ్కి ఎలా ఉందో ఎలా తెలుస్తుంది, సరే ఒకసారి లిఫ్ట్ చేద్దాం ఫోను అని చెప్పి హలో అంటది రామలక్ష్మి. అత్త అంటాడు రామ్. ఇంకంతా షాక్ అయిపోతారు. ఇక్కడ సీతాకాంత్ షాక్ అయిపోతాడు, దూరం నుంచి వీళ్ళని చూస్తున్న శ్రీవల్లి షాక్ అయిపోద్ది, డాక్టర్ అలాగే రామలక్ష్మి కూడా షాక్ అయిపోద్ది. ఇంకా అలా ఉండిపోతారు. ఈలోపు చెప్పమ్మా రామ్ అని అంటది రామలక్ష్మి. సారీ మిస్, కాదు మిస్, ఒక్కసారి మా ఇంటికి రండి మిస్ మీరు అంటే, నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది నాన్న, నేను తర్వాత వస్తాను అంటది రామలక్ష్మి. అలా కాదు, మీరు రావాలి, మిమ్మల్ని చూడాలని ఉంది మిస్ అని చెప్పేసి చెప్తా ఉంటాడు రామ్. అది కాదు, నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, నేను రాలేను నాన్న, సారీ అని చెప్తా ఉంటుంది అటు సైడ్ నుంచి రామలక్ష్మి. వెంటనే ఆయాసం కింద వచ్చేస్తుంటుంది రామ్కి. అప్పుడు వెంటనే అక్కడ డాక్టర్ చూసి అంటదనమాట, ఏంటి మళ్ళీ ఆయాసం వచ్చేస్తుందండి, పల్స్ రేట్ పడిపోతుందండి సీత గారు, ఆవిడెవరో కొంచెం తొందరగా రమ్మనమనండి, ట్యాబ్లెట్స్ వేయకపోతే బాబుకు ప్రమాదం అని చెప్పి అక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటుంది డాక్టర్ రామ్ని. ఈలోపు ఫోన్ అందుకుని, ఏమండి మైథిలి గారు, నాన్నకు మళ్ళీ సీరియస్ అయిపోతుందండి, ప్లీజ్ మీరు వస్తే కానీ ఏమీ తినను, ట్యాబ్లెట్లు వేసుకోను అని అంటున్నాడు, ప్లీజ్ ఒక్కసారి మా నాన్న కోసం రండి, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటాడు రామలక్ష్మితోటి. ఇంకేం చేయలేక సరే వస్తానండి అంటది రామలక్ష్మి. ఇదంతా దూరం నుంచి చూస్తున్న శ్రీవల్లి వెళ్ళి వాళ్ళ అత్తగారికి చెప్దామని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఈలోపు రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది, ఏంటి ఇప్పుడు నేను అక్కడికి వెళితే ఒక బాధ, వెళ్ళకపోతే ఒక బాధ, ఏంటి నాకు ఈ బాధ అని అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడే అక్కడికి సుశీల ఫణేంద్రలు వస్తారు. ఏంటమ్మా రామలక్ష్మి, ఏంటి బాధపడుతున్నావు, ఏమ్మా బంధం పేరుతో నీ బాధని పెంచుకోలేక, మా మీద బాధ్యతలు ఆ బాధను పోగొట్టలేక నీలో నువ్వు సతమతమవుతున్నావా తల్లి అని చెప్పి అంటూ ఉంటాడు ఫణీంద్ర. అప్పుడు సుశీల ఇలా అంటూ ఉంటుంది, నీ కష్టం పగవాడికి కూడా రాకూడదమ్మా అని అంటూ ఉంటుంది. కానీ నాన్నమ్మ, నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో తెలియదు, కానీ ఈ జన్మలో నేను బాధపడకుండా అందరినీ బాధపడుతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే ఫణీంద్ర ఇలా అంటూ ఉంటాడు, పాపపుణ్యాలు అనేవి మనం చేసే పాపపుణ్యాలు అనేవి మన చేతుల్లో ఉండవమ్మా, మనం చేసే కర్మ మీద ఆధారపడి ఉంటుంది. కానీ నువ్వు చీమకు కూడా అపకారం చేయవు, హాని చేయవు, అంత మంచిదానివమ్మా నువ్వు. కానీ ఆ భగవంతుడు నీకే ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నాడో మాకు అర్థం కావట్లేదు అని ఫణీంద్ర.
అప్పుడు వెంటనే మంచి వాళ్ళకే కష్టాలు పెడతారు అని అంటాడు భగవంతుడు. కానీ అమ్మ, నీ భర్త ప్రాణాలని కాపాడుకోవటంలో నువ్వు ఎంత శ్రద్ధ చూపుతున్నావో అలాగే ఆ పసివాడు ప్రాణాలను రక్షించగలిగే బాధ్యత కూడా నీకుందమ్మా. ఎందుకు అంటే పిల్లలు భగవంతుడితో సమానము అని అంటారు. ఏమో ఆ భ ఆ పిల్లవాడికి నువ్వు ఆ పిల్లవాడిని నువ్వు చూసుకుంటే ఆ భగవంతుడు నిన్ను నీ నీ బాధ తెలుసుకుని నీకు మంచి చేస్తాడేమోనమ్మా. అందుకనే నువ్వు వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి రామ్ బాగోగులు చూసుకో అమ్మా అని చెప్పి సుశీల అంటూ ఉంటుంది. వెంటనే ఫణీంద్ర అంటాడు, అవునమ్మా నువ్వు వెళ్ళి ఆ పసివాడి ప్రాణాన్ని రక్షించమ్మా. అలాగని నువ్వు రామలక్ష్మిగా కానీ అక్కడ ఉండకు, నా మనవరాలు మైథిలిగానే ఉండు సుమా, నువ్వు రామలక్ష్మిగా అక్కడ ఉండిపోవద్దు. ఎందుకు అంటే నీకు తెలుసు సీతాకాంత్కి ప్రమాదం ఉందని, అందుకని నువ్వు సమయం సందర్భం పెట్టి నువ్వు గుర్తెరిగి నడుచుకోవాలి అని చెప్పి ఫణీందర్ మంచి చెడ్డలు చెప్తాడు రామలక్ష్మికి. అప్పుడు వెంటనే సుశీలని హక్ చేసుకుని ఏడుస్తుంది రామలక్ష్మి, నానమ్మ అని. పర్వాలేదమ్మా, నీకు భగవంతుడు రక్షణగా ఉంటాడు, నువ్వు వెళ్ళి తల్లి అని చెప్పి అంటది సుశీల. అక్కడి నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఇక్కడ శ్రీవల్లి అంటూ ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ అత్తగారు అలాగే సందీప్, అమ్మ నేను కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నానమ్మా, అన్నయ్యని డబ్బులు అడుగు అని మాట్లాడుకుంటుంటారు. ఈ లోపు అక్కడికి శ్రీవల్లి వచ్చి, అయ్యో ఒక ఉపద్రవం ముంచుకొస్తుందండి అత్తయ్య గారు, అయ్యో అమ్మో అని అరుస్తూ ఉంటుంది, అల్లరి చేస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఏంటి ఏంటి ఆ ఉపద్రవం చెప్పు అని అంటే, ఏముంది, మైథిలి వస్తే కానీ రామ్ బిళ్ళలు బిళ్ళలు వేసుకోడంటే ఏమీ తినడంట, అందుకని ఫోన్ చేయించాడు మా బావగారితోటి, మైథిలిని బతిమాలి మీరు రండి అని చెప్పి మన ఇంటికి ఆహ్వానించారు బావగారు ఫోన్లో మైథిలిని. ఇప్పుడు ఆ మైథిలి కానీ ఈ ఇంటికి వచ్చేస్తే మళ్ళా రాము ఈ మైథిలికి అలాగే మన బావగారికి పెళ్లి చేస్తే మన పరిస్థితి ఏంటి అత్తయ్య గారు అంటది శ్రీవల్లి. అప్పుడు వెంటనే అంటాడు సందీప్, అవునమ్మా ఆ మైథిలి కానీ మా ఇంటి మన ఇంటికి కోడలు అవుతే మన మన చేతిలో ఒక చిల్లు గవ్వ కూడా ఉండదమ్మా, ఏదో ఒకటి చెయ్యమ్మంటే సరే నేను చేస్తానులే పదండి అని చెప్పి అక్కడికి వెళ్ళి భోజనం తీసుకుని వచ్చి, అమ్మా రామ్ భోజనం చేయరా రామ్, నీకోసం వేడివేడిగా భోజనం తయారు చేసుకొచ్చాను అని చెప్పి బలవంతంగా తినిపించపోతూ ఉంటుంది రామ్కి. నాకొద్దు, నేను ఎవ్వరు పెట్టినా తినను, మా మిస్ వస్తేనే నేను తింటాను అదే. అప్పుడు వెంటనే అంటదనమాట శ్రీవల్లి, ఏంటి మిస్సు మిస్సు అంటావు, ఆవిడేమన్నా మన ఫ్యామిలీ మెంబరా, మనమే మనం అంతా ఒకటే, మనం అంతా ఒకటిగా ఉండాలి, మనం చూపించేంత ప్రేమ బయట వాళ్ళు ఏం చూపిస్తారు రామ్ అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. శ్రీవల్లి వైపు వారుగా చూస్తుంటాడు సీతాకాంత్. అక్కడికి ఈలోపు రామ్ అంటాడు, ఆయ్ మా మిస్ వచ్చేసారు అని సంతోషపడిపోతూ ఉంటాడు రామ్. అప్పుడు వెంటనే రెండు మైథిలి గారు అని చెప్పి కూర్చోమంటాడు సోఫాలో రామ్ పక్కన కూర్చుంటాడు. ఏంటి రామ్ నువ్వు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని అంటే, లేదు మిస్ మీరు వస్తే తిందామని ట్యాబ్లెట్లు వేసుకుందామని. అలా ఎందుకు రామ్ అంటే, మిమ్మల్ని చూడాలని అనిపించింది మిస్, అందుకనే రమ్మన్నాను మిస్ అని అంటూ ఉంటాడు. ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఈ లోపేమో వీళ్ళంతా కి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది శ్రీవల్లి, శ్రీలత, సందీప్కి. ఇంకా అలా కోపంగా చూస్తారు మైథిలి వైపు, రామ్ రామ్ వైపు. ఈ లోపు మళ్ళీ అంటాడు, మిస్ మాకు మా సీత నా కోసం ఏమీ తినలేదు, నేను ఇలాగున్నానని. నాకు మా సీతకి పాయసం అంటే ఇష్టం మిస్, మీరు పాయసం వండండి మిస్ అని అంటది. నాకు పాయసం అది వండటం రాదు అని చెప్పి అంటది రామలక్ష్మి. అలా కాదు మిస్, మీరు ఎలా వండినా మేము తింటాం మిస్ అని చెప్పి బలవంతం పెడతాడు రామ్. ఇంక చేసేది ఏమీ లేక కిచెన్లోకి వెళ్ళి వండుతూ ఉంటుంది ఆ పాయసం. ఇంక వీళ్ళు ఇదేంటండి అత్తయ్య గారు ఇంట్లోకి వచ్చి మొగుడు పెళ్ళాల్లాగా ఉన్నారండి ఈ బావగారుని అలాగే మైథిలి ఏదో ఇంటి కోడల్లాగా గబగబా కిచెన్లోకి వెళ్ళిపోయి పాయసం చేసేస్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అనేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. ఈ లోపు అక్కడ పాయసం తయారు చేస్తూ ఉంటే సీతాకాంత్ వెళ్తాడు. సారీ అండి, మా నాన్న కోసమే మిమ్మల్ని పిలిచాను, అందుకనే మీరేమీ అనుకోద్దు, మీరు వస్తే కానీ టాబ్లెట్లు వేసుకోనని అన్నాడు, అందుకనే పిలిచాను మిమ్మల్ని, అందుకనే మీరు లండన్ వెళ్ళిపోండి అర్జెంటుగా. ఎందుకు అని అంటే ఏం నాకు నా రామలక్ష్మి అంటే ఇష్టం, నా రామలక్ష్మి జ్ఞాపకాలతో నేను బతికేద్దాము అని అనుకున్నాం, కానీ అనుకోకుండా రామ్కి ఇలాంటి వ్యాధి వచ్చింది, అందుకనే మీరు అర్జెంటుగా వెళ్ళిపోయారనుకో నాకు నేను ప్రశాంతంగా ఉంటాను, మీరు ఇక్కడే ఉంటే మా నాన్న మాటి మాటికి మిమ్మల్ని పిలిపిస్తాడు, ఒకవేళ మా నాన్న గురించి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చినా వస్తుంది, అందుకనే మీరు వెళ్ళిపోండి, ఎందుకంటే నా నా మనసులో నా భార్య రామలక్ష్మికి తప్ప వేరే వేరే ఎవరిని నేను పెళ్లి చేసుకోకూడదని అనుకుంటున్నాను, కానీ ఈ రామ్ వల్ల నా మా నాన్న వల్ల మిమ్మల్ని చేసుకోవాల్సి వస్తే అందుకనే మిస్ మీరు అర్జెంటుగా వెళ్ళిపోండి మైథిలి గారు లండన్ నుంచి, లండన్కి వెళ్ళిపోండి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. అప్పుడు అనుకుంటుంది అనమాట రామలక్ష్మి, అబ్బా నేనంటే నా భర్తకి ఎంత ఇష్టం, నాకు చాలా సంతోషంగా ఉందండి, నాకు మీతోనే ఉండాలని అనిపిస్తుంది, వాడికి అత్తగా ఉండాలని అనిపిస్తుంది, నా గురించి మీరు పెళ్లి చేసుకోకుండా ఉండిపోతానని అంటున్నారు, మీరేంటో నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైందండి అని సంతోషం పడుతూ ఉంటుంది. ఆ సంతోషంతో పాయసం పట్టుకెళ్ళి చాలా సంతోషంగా రామ్కి తినిపిస్తూ ఉంటుంది. మిస్ చాలా బాగా వండారు మిస్ అని చెప్పి, మా మా సీత నా కోసం ఏమీ తినలేదు, మా సీతకు కూడా తినిపించండి మిస్ అని చెప్పి చెప్తాడు. ఏది నేను తినేస్తానంటే అలా కాదు మా మిస్సే తినిపించాలి అని మళ్ళీ బలవంతం పెడతాడు. ఇంకా చేసేది ఏమీ లేక అప్పుడు మైథిలి అంటది, రామ్ కోసం అండి పర్వాలేదు తినండి అని చెప్పి తను తినిపిస్తూ ఉంటుంది స్పూన్ తోటి సీతాకాంత్కి. అలాగే సీత నువ్వు కూడా మా మిస్కి తినిపించు, నువ్వు ఎలాగ నా కోసం టెన్షన్ పడి కంగారు పడుతున్నావో మా మిస్ కూడా నా గురించి అలాగే టెన్షన్ పడి కంగారు పడి తను కూడా ఏమీ తినుండదు, నువ్వే తినిపించు సీత అని అంటే మళ్ళీ సీత మళ్ళీ తినిపిస్తుంటాడు స్పూన్తో పాయసం. అలా ఇద్దరు తినిపించుకుంటూ ఉంటారు పాయసాలు. ఈలోపు ఇంకా ఇక్కడ అత్తయ్యగారు నేను చూడలేకపోతున్నాను అత్తయ్యగారు, ఏంటండి వీళ్ళు సొంత మొగుడి పెళ్ళాల్లాగా తింటున్నారు అని చెప్పేసి రండి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. అంటే అంటే దూరం నుంచి వీళ్ళిద్దరూ ఒకరికొకరు తినిపించుకుంటుంటే వీళ్ళు భరించలేకపోతున్నారు. అప్పుడు వెంటనే బయటికి రండి, నేను చూడలేకపోతున్నానని చెప్పి తీసుకుని వెళ్ళిపోతుంది శ్రీవల్లి. ఏంటండి వీళ్ళ వ్యవహారం రోజు రోజుకి ముదిరిపోతుంది. కొంపతీసి రామ్ కానీ మళ్ళీ మైథిలిని ఇచ్చి సీతాకాంత్కి పెళ్లి చేసేస్తుందో ఏంటో అని టెన్ టెన్షన్ పడుతూ ఇలా అంటది. జరిగేది చెప్పవే జాబిలమ్మ అంటే కత్తితో కాకుండా కంటి చూపుతో చంపేస్తాను అన్నదంట మీలాంటిది వెనక వెనకట ఒక ఆమె అంటూ అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అలా చూస్తూ ఉండిపోతుంది శ్రీలత. అంతే ఫ్రెండ్స్.